మధ్యతరగతి జీవిత కష్టాలు ఎలా ఉంటాయి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. మనం చిన్నతనంలో సరిగ్గా చదువుకోకపోతే, చదువు రాకపోతే వచ్చే సమస్యలు చాలా ఉంటాయి. నన్ను చదువుకోమంటే అప్పట్లో పొలము ఆస్తులు ఎన్నో ఉండే, నాకు చదువుకోవాల్సిన అవసరం లేదు. సెవెంత్ క్లాస్ వరకు చదివి మానుకున్నా. నేను చేసిన మెయిన్ పొరపాటు అది. అయితే ఇంక అక్కడి నుంచి ఏం జరిగిందంటే, నాకు కొంచెం ఒక తెలిసేసరికి మాకు మాకు కుటుంబంలో పెద్దవాళ్ళు మెత్తబడిపోయి గొడవలు రావటం, ఆస్తులులో చికాకులు అన్నీ రావటం. మా నాన్న చనిపోతే ఇంకా మా నాకు మా తాతయ్య ఇచ్చాడు ఆస్తి, దానికాడ చికాకులు రావటం. ఆ తర్వాత విలువైన ఆస్తి అది మన సరైన చేతిలో విద్య లేకపోవటం వల్ల నేను సొంతంగా మా బాబాయ్ దగ్గర ఒక పది సంవత్సరాలు పనిచేసి కష్టపడి కష్టపడి ఎంత పని చేసినా ఫైనాన్స్లో అప్పులు చేసి, ఏంటంటే మన పని రెగ్యులర్ రాదు, ఐదు రూపాయలు వడ్డీ తెచ్చుకొని పని వచ్చేవరకు వాళ్ళు వడ్డీలు కట్టినా సరిపోయింది నా జీవితం అంతా. అలా జరిగిపోయిన కొంతకాలం తర్వాత ఏమైంది, ఈ లోపల పెళ్లి కావటం, పిల్లలు పుట్టడం, మళ్ళీ ఈ హాస్పిటల్ ఖర్చులు, ఈ పిల్లలు పుట్టినప్పుడు పిల్లల్ని హాస్పిటల్ తిప్పడం, ఈ చికాకులు, వీటి వల్ల ఐదు రూపాయల వడ్డీలు డబ్బులు తెచ్చుకున్నాను. ఎన్ని రోజులైనా ఆ వడ్డీల డబ్బులు కట్టలేక మన విలువైన ఆస్తిని కుటుంబ సమస్యలు కూడా మనలో మన అన్నదమ్ములు, బాబాయిలు, పిల్లకాయలు, బాబాయిలు వాళ్ళు వీళ్ళు కూడా వాళ్ళే కొన్ని ఇబ్బందులు చేస్తారు కదా, దానివల్ల వాళ్ళ ఆస్తులు అమ్మటం వల్ల మందుండేరికి ఇంకా దాని మీద అందరికి అసూయ కలిగింది. అందువల్ల ఎంత కష్టపడి నిలబెట్టుకుని ఇంకా వాళ్ళందరూ అమ్ముకున్నారు కాబట్టి లాస్ట్లో నాది మిగిలి నేను కూడా ఇంకా చేజార్చుకునే పరిస్థితి వచ్చింది. అంత విలువైన ఆస్తి, టౌన్ పక్కన ఉన్న ఆస్తి కూడా అమ్మేసుకున్నాను. ఎందుకు అమ్మేసుకోవాల్సిందంటే సరైన విద్య చేతులు లేకపోవడం వల్ల. పెద్దవాళ్ళ సపోర్టు కూడా లేదు. వాళ్ళు చనిపోయిన తర్వాత మా సపోర్ట్ కూడా లేక సరైన విద్య చేతులు లేకపోవడం వల్ల దాన్ని అమ్మేసుకున్నాం. ఎందుకు దేనికి అమ్ముకున్నామంటే అప్పులు కట్టుకోవడానికి అమ్ముకున్నాం. అప్పు కట్టుకొని కాసిన కూసిన డబ్బులు ఉంటే వాటిని జాగ్రత్త చేసుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తే, మనం చేస్తే మన బోటోలు ఎక్కడ చేసినా కానీ అది కూడా మనం కొంటే డౌన్ అయితే అమ్మితే రేజ్ అవుద్ది. అట్లా ప్లాట్ల వ్యాపారం చేశాను, ఆ ప్రయత్నం చేశాను. షాపులో కొన్ని కొన్ని చిన్న చిన్న సామాన్లు పెట్టుకున్నాను, వాటిల్లో మళ్ళీ పోటీ తగిలింది. పనిని రకరకాలుగా పనులు మార్చుకుంటూ వచ్చాను. ఎన్ని మార్చుకున్నా కానీ సమస్యలన్నీ వెంటాడుతూనే ఉన్నాయి. అయితే ఇన్ని చేస్తూ నేను నేర్చుకున్న పాఠం ఏంటంటే, చదువు విద్య లేని వాడు ఎంత పశువు అని పెద్దవాళ్ళు ఎందుకన్నారు తెలియదు, కానీ చదువు లేకపోవటం వల్ల మనం ప్రతి ఒక్కదానికి వేరే వాళ్ళ మీద ఆధారపడటం వల్ల, వాళ్ళు భయపెట్టడం వల్ల మనం ప్రతి ఒక్కదాన్ని అమ్ముకోవడానికి భయ అమ్ముకోవడం మొదలుపెట్టాం. ఎందుకంటే ఇది ఇది ఎలా చేస్తే ఎలా చేస్తే ఎలా జరిగింది అనేది మనకు తెలియదు కదా, చదువు లేదు కాబట్టి కన్ఫ్యూజ్ భయం వల్ల అమ్ముకోవడం జరిగింది విలువైన ఆస్తులు కూడా. టోటల్గా ఏమైందంటే నేను ఎన్ని కష్టాలు పడతా కూడా మా పిల్లలు ఇద్దరిని మటుకు నా పరిస్థితిగా కూడా చదివించా, నా బడ్జెట్లోనే కష్టపడి చదివించి పిల్లలందరూ సక్సెస్ అవుతారు. పిల్లలు సక్సెస్ అయ్యే లోపల మనం హ్యాపీగా ఉండొచ్చు అనుకుంటాము. మధ్యతరగతి వాళ్ళకి సమస్య ఎక్కడ వస్తుందంటే చాలా వరకు వాళ్ళ వరకు సక్సెస్ అయ్యారు మన స్థాయికి తగ్గట్టుగా. అబ్బాయి ఎంబీఏ చదివించాను, అబ్బాయి మెడికల్ రిప్రజెంట్ చేసుకున్నా, అమ్మాయి టీటీసీ చదివించాను, గవర్నమెంట్ జాబ్ రూపాయలు ప్రైవేట్ స్కూల్ చేసుకుంటాను. ఇంతవరకు నేను సక్సెస్ అయ్యా. అయినప్పటికీ కూడా కష్టాలు అయితే పోవు మధ్యతరగతి వాళ్ళకి. ఈ కొంత మా అమ్మగారి సహాయం ఉంది. ఈ లోపల నాకు యాభై సంవత్సరాలు దాటిన తర్వాత అమ్మాయి ఇంకా ప్రశాంతంగా జీవించలే అని నేను అనుకున్నా.
అనుకున్న తర్వాత మనం అనుకున్నట్టు జీవితం ఎందుకు ఉంటుంది? అప్పుడప్పుడు పని సాఫీగా, అప్పుడు ఒక రెండు సంవత్సరాలు పని సాఫీగా, ఒక సంవత్సరం బాగా సాగితే ఒక సంవత్సరం డౌన్ అయింది. పని కూడా బాగా సాగుతుంది, ఇక నాకు ఇబ్బంది లేదులే, ఇంక నా పని కూడా బాగా నడుస్తుంది, అమ్మయ్య ఇంక ఇబ్బంది లేదు అనుకున్న అనుకున్న కా ఆ తర్వాత మా అమ్మగారి క్యాన్సర్ అని తేలింది. ఇంకా అమ్మగారి క్యాన్సర్ అని తేలిన తర్వాత ఇంకా అమ్మగారి దగ్గరికి పోయి చూపించుకుని వచ్చే లోపల వేరే షాప్ ఒకటి పెట్టారు. సరే ఒకరు పెట్టారులే, ఈ లోపల అమ్మగారు చనిపోవటం, అమ్మగారి కార్యక్రమం పూర్తి చేసుకొని ఇంకా మళ్ళీ ఊపిరి పీల్చుకొని వచ్చి మళ్ళీ షాప్ రన్నింగ్ మొదలు పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకొక షాప్ పెట్టారు. ఇలా పోటీలు వస్తుంటాయి అనమాట. మనం ఎక్స్క్యూజ్ మనం ఏమనుకున్నాం, అమ్మగారి సంపాదన రాకపోయినా నేను బాగా సంపాదన వచ్చింది ఇంకా నాకు ఇబ్బంది లేదు అనుకున్నాను. అనుకున్న టైంలో ఎదురు దెబ్బలు తగిలినాయి. ఇక్కడ పని పూర్తిగా డౌన్ అయిపోయింది. అయినప్పుడు కూడా మా పిల్లలు ఇద్దరు చదివించడం వల్ల వారు వారు ఉద్యోగాలు చేసుకుంటూ కుటుంబానికి ఆధారం అయ్యారు. అయినా కష్టాలేం తప్పలా. పిల్లలు సరే వాళ్ళు ఎంతవరకు చదువుతున్నారు అనుకుంటున్నాం, అమ్మాయి మ్యారేజ్ చేసాం, దాంట్లో నష్టపోయాం, మోసపోయాం. ఇంకా ఆ స్టోరీలోకి వెళ్తే అది మళ్ళీ చాలా పెద్ద స్టోరీ అయింది. అయినా కూడా పిల్లల్ని చదివించబట్టి మా అమ్మాయి కాళ్ళ మీద మా అమ్మాయి నిలబడుతుంది, మా అబ్బాయి కాళ్ళ మీద మా అబ్బాయి నిలబడుతున్నాడు. ఇప్పుడు మనకున్న సమస్యలు ఏంటంటే, సరే పిల్లలు ఇద్దరు నిలబడుతున్నారు, సరే అమ్మాయిది ఏదో పరిష్కారం కాలేదు, సరే అబ్బాయికి ఏదైనా ఒక మ్యారేజ్ చేద్దాం అనుకున్న లోపల మనకు మళ్ళీ అనారోగ్య సమస్యలు. నాకు అమ్మకి క్యాన్సర్ రాకముందు నాకు కరోనా వచ్చింది. ఆ దెబ్బ నుంచి కోలుకున్న అమ్మకి క్యాన్సర్ వచ్చింది. ఆ దెబ్బ నుంచి కోలుకున్న తర్వాత ఎందుకని డౌట్ ఎందుకు మంచిదని మా ఆవిడకి చెక్ చేపిస్తే ఏం లేదని చెప్పారు. ఊపిరి పీల్చుకుని మళ్ళీ మొన్న ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ చెకప్కి వెళ్ళాం. గర్భసంచిలో ఫైబ్రాయిడ్స్ ఉందని చెప్పారు. ఎలా ఎలక్షన్ అయిపోయిన తర్వాత రమ్మన్నారు. మళ్ళీ ఆరు నెలలు ఉంది కదా, నిన్న పోయి చెక్ చేయించుకున్నాం, గర్భసంచి తీసేయాలి, హెర్నియా కూడా ఆపరేషన్ చేయాలని చెప్పారు. చూడండి కష్టాలు ఎలా వస్తాయి మధ్యతరగతికి అంటే, మనం దేనిని ముందు చూపు అనేది లేకపోతే చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి. ఈ సమస్యలన్నీ వచ్చే టైంలో బంధువులందరూ కూడా వ్యతిరేకం అయిపోయారు అమ్మాయి మ్యారేజ్ కానించి.
ఇవన్నీ ఒక ఎత్తు అయితే మనల్ని కాలు దెబ్బ తగలడం ఒక ఎత్తు కదా.
మళ్ళీ ఈ మధ్యలో మా ఆవిడికి పోయి చెకప్ చేయించుకుందాం, మొన్న దసరా సెలవుల ఆపరేషన్ చేపిద్దాం, అమ్మాయి స్కూల్ మానుకుంటే మళ్ళీ అక్కడ జీతం పోయింది కదా అని అనుకుంటే కరెక్ట్గా సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నాకు కాలు దెబ్బ తగలటం, మళ్ళీ అనుకోకుండా పదివేలు ఖర్చు, నెల రోజులు బెడ్ మీద.
అది.
ఈ బెడ్ మీద నుంచి పోయి పనికాడ కూర్చుంటే పని షాప్ రెంట్ కూడా రావటంలా. అయినా ఇన్ని బాధలు పడుతున్నాము, ఇన్ని రకాల బాధలు మధ్యతరగతి జీవులకు వస్తాయి. మధ్యతరగతి జీవితం పుట్టిన కానీ చనిపోయేదాకా కష్టపడాల్సిందే. ఏదో రేపు రాబోయే రోజుల్లో రాబోయే రోజులు రాబోయే రోజులు అంటే ఏముండదండి, దానికి సిద్ధపడి ఉండాల్సిందే. జ్యోతిష్కాలు జాతకాలు అన్నీ చెప్పుకుని మన రాతలు అయితే మారు. దీనన్నిటికీ మూలం ఏంటంటే బాల్యంలో సక్రమంగా చదువు లేకపోవడం వల్ల నేను అనుకుంటున్నా. నేను కానీ సక్రమంగా చదివినట్టు నా ఆస్తులు కొంతనే మిగిలించుకునేవాడిని. అందరూ భయపెట్టడం మొదలుపెట్టి మన చదువు రాకుండా ఇంకోటి మీద ఆధారపడటం వల్ల ఇలాంటి సమస్యలు ఎక్కువ ఉత్పన్నమవుతాయి. చాలామంది పిల్లకాయలు మధ్యతరగతి కుటుంబాలు బాగుపడే కారణం ఏంటంటే పిల్లల్ని బాగా చదివించి వాళ్ళు పై స్థాయిలోకి వెళ్ళటం, చదువుకోవడం వల్లే వాళ్ళు సక్సెస్ అయ్యారని నేను అనుకుంటున్నాను. అందువల్ల మధ్యతరగతి జీవులు నేను చెప్పేది ఏంటంటే బంధువులైనో వాళ్ళనో వీళ్ళనో కాదండి, మన సంపాదన తక్కువ కాబట్టి అందరిని కట్ చేసుకోండి. ఈరోజు నేను ఈ విధంగా ఉండగలుగుతున్నానంటే అందరిని కట్ చేసుకోబట్టే ఇన్ని కష్టాలు కూడా నేను నిలబడి. ఎందుకంటే అదే అందరితో మాట్లాడుతున్న మా అమ్మాయి ఏదో పరిష్కారం చేయండి, ఏదో పరిష్కారం చేయమంటే ఏ విధంగా పోయినా కోర్టు చుట్టూ తిరగాలి. పోనీ అది కాకపోయినా పరిష్కారం చేసే అమ్మాయిని అక్కడ పంపించినా మనకు అమ్మాయికి ఎదురు పెట్టాలి. మనం ఉండే బాధలతో ఆమెకు ఎదురు పెడుతూ అబ్బాయిది ఒక పక్క మ్యారేజ్ చేయాలి, ఈ సమస్యలు ఇన్ని సమస్యలు, ఈ అనారోగ్య సమస్యలతో ఎంత బాధపడాలో ఆలోచన చేయండి. అందువల్ల ఎవరు అందరూ దూరం పెట్టుకోబట్టే మాకు ఇన్ని సమస్యలు వచ్చినా కానీ మధ్యతరగతి జీవులకి ఇన్ని సమస్యలు వచ్చినా కానీ తట్టుకొని నిలబడగలుగుతున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు మంచి చెప్పినట్టు చెప్తారు, కానీ మనకి వెనక గోతులు తీస్తారండి.
అదొకటి మనం యూట్యూబ్ చేసుకోవాలన్నా కానీ ఇబ్బందే కదా, మనం యూట్యూబ్ కూడా ప్రశాంతంగా చేసుకోలేము.
యూట్యూబ్ అనేది పాయింట్ కాదు, కానీ ఎవరు మాట్లాడలేదు కాబట్టి లేరు కాబట్టి యూట్యూబ్ చేసుకున్నాం. దీంట్లో కూడా చాలా విమర్శలు వచ్చినాయి.
అది నేను చెప్పేది.
ఎక్కడ సక్సెస్ అవుతాం ఏదో మనకు తెలియదు, కానీ ఇప్పుడు నావైతే నాకు అన్ని పోగొట్టుకొని ఈ ఈ పనిలో కూడా సక్రంగా ఉండదు మధ్యతరగతి జీవులకి. ఎందుకంటే మన వ్యక్తిత్వం ఆత్మాభిమానం ఎక్కువ ఉంటుంది, మనం ఎక్కడ లొంగలేము తగ్గలేము కాబట్టి. అందువల్ల ప్రతి ఒక్క పోటీ ప్రతి ఒక్క దెబ్బ మనకే తగులుతుంటుంది మధ్యతరగతి జీవులకి కరెక్ట్గా ఉండేవాడికి. ఈ మధ్యతరగతి కష్టాలు ఈ విధంగా ఉంటాయి. అంటే చాలామంది మధ్యతరగతి ఈ కష్టాల నుంచి బయటపడాలంటే పిల్లల్ని బాగా చదివించి విదేశాల్లోకి పంపించి వాళ్ళు అక్కడ ఉండటం వల్ల చాలామంది సేఫ్ అవుతున్నారు. దీని అంతటికి మార్గం ఏంటంటే సక్రమైన చదువుగా నేర్పించగలిగితే మనకి ఇన్ని కష్టాలు ఉండవు. నేను ఆ రోజుల్లో చదువుకో చదివిస్తాను కూడా చదువుకోకపోవటం వల్ల నేను అన్ని కోల్పోయాను సర్వం. అది విద్య వల్ల ఉపయోగం అండి, అది తెలుసుకోండి, నా అనుభవంతో చెబుతున్నా. Thank you friends. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.